చాలా చాలా సంతోషం. ఇది స్థానిక ప్రజల, రాయలసీమ వాసుల ఎప్పటి నుంచో అనుకున్న కల. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఒక సర్వోన్నతమైన జేఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు ఈరోజు వాళ్ళ తరపున సుదర్శన్ కానీ, ఇంజనీర్ నూరు భాష గారు మీరే చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు. ఆలోచించండి. ఒకవైపు గండికోట టూరిజం, మననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటవ తేదీ నాడు ఇక్కడికి గూడెం చెరువుకు వచ్చినప్పుడు కూడా ఈ స్టీల్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగింది. మాటలతో కాకుండా పనులు చేస్తున్నామని ఈరోజు మేము టెంకాయ కూడా కొట్టినాం. Not only compound wall construction three ఇయర్స్లో పూర్తి చేస్తామనే విషయం వాళ్ళకు అతి సులభమైంది. ఇప్పటికే వాళ్ళు దాదాపు ముప్పై తొమ్మిది మిలియన్ టన్నులు, అంటే ఒక మిలియన్ టన్నులు అంటే సంవత్సరానికి పది లక్షల టన్నులు, ఒక మిలియన్ మీన్స్ అంటే ఇక్కడ మొదట ఒక మిలియన్తో స్టార్ట్ అయ్యి రెండై, మూడై, నాలుగై, ఐదై. గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి ట్వంటీ డేస్ బ్యాక్ కలిసి వచ్చినాం. ఇక్కడికి ఆ రోజు కూడా చెప్పినాం, ల్యాండ్ కావాల్సినంత ఇవ్వడం జరిగింది. ల్యాండ్ మూడు వేల మూడు వందల ఎకరాలు వీళ్ళకి కావాల్సినంత ల్యాండ్. అసలు ఆ రోజు జగన్ రెడ్డి గారు ఇదో అదో అని ఊరికే సుక్కలు చూపించాడు. ఇది నిజం. ఈరోజు పేరు కూడా Rayalaseema Steel Corporation with J S W. J S W అంటే కూడా జిందాల్ స్టీల్ వర్క్స్ లిమిటెడ్. వీళ్ళకి అనేక అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ట్రేడింగ్ ఉండే కంపెనీ ఏదంటే జేఎస్డబ్ల్యూ. కాబట్టి నిధుల కొరత లేదు. చెప్పిన ఉద్యోగాలు పట్టుబట్టి వీళ్ళు ఇచ్చే బాధ్యత ఉంది. ఒక ఉద్యోగం ఒకటే కాదు, ఉపాధి కూడా. ఉపాధి అంటే ఏమి? ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది, హోటల్స్ వస్తాయి. ఇలాది మరొక మాట, పదహైదు వందల మందికి తగ్గట్టుగా పదహైదు వందల విలాసు, దాంట్లో పెద్ద క్లబ్ హౌస్ ఉంటుంది. దాంట్లో రిసార్ట్స్ కావాల్సిన వసతులతో పాటు స్విమ్మింగ్ పూల్ కానీ, స్కూల్ కానీ, హెల్త్ సెంటర్ కానీ, ఈ చుట్టుపక్కల చెట్టు నాటడం కానీ. అదే కాకుండా నేను ఒక మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ఐడియా కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ నేషనల్ హైవేకి, అంటే ప్రొద్దుటూరు జమ్మలమడుగు రస్తా కలిపేదానికోసం మరొక రోడ్డు నిర్మాణం. ఇప్పటికి ఒక రోడ్డు మీరే చూసింటారు, అది పూర్తి చేయాలి, అది గవర్నమెంట్ బాధ్యత. ఎక్కడ? అమ్మవరం వైపు. ఇక్కడ నుంచి రైల్వే ఈ కలమల వైపు రైల్వే ఏమో. అది కాకుండా వాటరు గండికోట టు మైలవరం, మైలవరం నుంచి ఈ స్టీల్ ఫ్యాక్టరీకి. అది కాకుండా ఆల్రెడీ టెండర్, కరెంటు పెద్ద లైన్లు కూడా టెండర్ పిలవడం జరిగింది. తలమంచిపట్నం దగ్గర ఉండే పెద్ద స్టేషన్ నుంచి కలమలకు పోయేది వీళ్ళకు కనెక్షను. అంటే ఈ విధంగా ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రభుత్వము భూమి పరంగా నీరు, కరెంటు, రోడ్డు, మరియు రైలు అన్ని సంకేతము మాకు స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేరుంది. వీళ్ళది ఏ స్టీల్ ఫ్యాక్టరీ అనేది విషయానికి వస్తే కూడా నాలుగు వందల మెగావాట్లు కూడా కరెంటు కూడా ఉత్పత్తి ఉంది దీంట్లో. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఓన్లీ స్టీల్ ఫ్యాక్టరీ. అది నాలుగు వందల మెగావాట్లు అంటే దాదాపు అది పదహారు వందల కోట్ల విలువైన కరెంటు ఉత్పత్తి కూడా. కాబట్టి ఇవన్నీ వస్తే ఎంత ఎన్ని ఉద్యోగాలు అనేది మీరే ఆలోచించండి, ఉపాధి ఆలోచించండి. మొన్న వచ్చినారు, బస్ సౌకర్యం కావాలన్నారు. బస్ సౌకర్యానికి తగ్గట్టుగా రోడ్డు లోపం ఉంది అని అడిగితే వెంటనే రిపేర్ చేసినా. మీరు వచ్చేటప్పుడు వీళ్ళు మా ఆర్టీఓ గారి గారితో కానీ కలెక్టర్ గారితో కానీ ఒక విషయం చెప్పినారంట. అసలు మేము కొత్తగా కట్టే ఏ ఫ్యాక్టరీ కూడా ఇన్ని దగ్గరగా రెడీమేడ్గా సౌకర్యాలు ఉండే జోన్ ఎదురంటే ఇప్పుడు మన ప్రాంతం. కారణం ఆల్రెడీ రోడ్డు, దాని పక్కన నీళ్లు ఉన్నాయి, పక్కనే రోడ్డు కమ్యూనికేషన్ సులభంగా సెల్ ఫోన్ సౌకర్యం. జమ్మలమడుగు మహా అంటే పది కిలోమీటర్లు, ప్రొద్దుటూరు మహా అంటే పదహారు కిలోమీటర్లు, అంటే రెండు టౌన్ల మధ్య ఎయిర్పోర్టు కూడా దగ్గర అరవై కిలోమీటర్లలో ఎయిర్పోర్టు. ఏ ఫ్యాక్టరీ పెట్టే వాళ్ళైనా ఆలోచించేది ఏంది, వాళ్ళ ఎవరైనా ఫారిన్ కంపెనీ వాళ్ళు వచ్చేటప్పుడు చుట్టూ సౌకర్యాలు గమనిస్తారు. వాటర్ ఉందా లేదా, పెన్నా నది పక్కనే ఉంది, రిజర్వాయర్ పక్కనే ఉంది, సౌకర్యాలు అన్నీ ఉండాలా. ఏదన్నా ఆరోగ్యం వసతులకు ఎట్లా, వాళ్ళ పిల్ల సంతానానికి తగ్గట్టుగా వచ్చిన ఉద్యోగస్తులకు, వాళ్ళ పెద్ద ఉద్యోగస్తులు వాళ్ళకు కూడా వాళ్ళ అన్ని వసతులు లేనిది రారు. కాబట్టి ఈ జోన్ను ఫైనల్గా సెలెక్ట్ చేసినాం. కాబట్టి మేము నెక్స్ట్ బ్రాహ్మణిది కూడా ప్లాన్ చేస్తున్నాం. పక్కనే బ్రాహ్మణి, ఈ పక్కనే థర్మల్ కేంద్రం ఉంది. కాబట్టి ఇన్ని వసతులు, ఇన్ని రకాలుగా సౌకర్యము. ఇక్కడ కూడా ల్యాండ్ లూజర్స్ వాళ్ళు కూడా ఒక రిక్కు అందరికి చెప్పే మాట. ఇప్పటికే నేను ఆ రోజు కేవలం కమింగ్ డీకేటీ అని రాస్తేనే ఇంతమందికి వచ్చింది. కానీ ఇప్పటికి కూడా కొన్ని చిన్న చిన్న సవరణలు ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నాకైతే ఎమ్మెల్యేగా మా భూపేష్కి ఇద్దరికి ఉంది.